సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుము, ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము అంటూ అపోస్తలుడు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు అంటే వై ఎందుకని జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని. అంటే మరి అనుకూలమైనటువంటి బోధకులు కూడా ఉన్నారా అంటే బైబిల్ చెప్తుంది ఉన్నారని సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. మరి వారందరినీ కూడా పోగు చేసుకుని ఈ జనులు ఏం చేస్తున్నారంటే సత్యానికి చెవినివ్వకుండా కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును అని రాయ రాయబడినటువంటిది ఉంది. ఆల్రెడీ ఆ కాలము వచ్చేసినటువంటిది ఉంది ప్రియులారా. కల్పనా కథల వైపు తిరిగే కాలంలో మనం ఉన్నాము. సత్యవాక్యమునకు చెవినియ్యనటువంటి దినాల్లో మనం ఉన్నటువంటి వారు ఉన్నాం. కానీ